హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ వెల్లుల్లి కారం రెసిపీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. బెండకాయ అనేది చాలా హెల్తీ రెసిపీ కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు బెండకాయ తెచ్చుకున్నప్పుడు నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. బెండకాయ వెల్లుల్లి కారానికి ఇట్లా చిన్న బెండకాయలు తీసుకున్నాను. మీరు పెద్ద సైజు తీసుకుంటే హాఫ్ చేసైనా తీసుకోవచ్చు. చూడండి, ఇట్లా పైన కింద తొడిమలు తీసేసుకొని ఇట్లా బెండకాయను చీల్చినట్టు కట్ చేసుకోవాలి. బెండకాయలన్నీ కూడా నేను చూపించిన విధంగా ఇలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. హాఫ్ చేస్తే సరిపోతుందండి. మళ్ళీ ఇంక దాన్ని చీలికలా చేసామనుకోండి ఫ్రై అయ్యే కొద్దీ నేహం అయిపోతుంది బెండకాయ అనేది. మనకి ఇట్లా పీస్ పీస్గా కనపడుతూ అట్లానే ఫ్రైగా ఉంటే చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే బెండకాయని బెండకాయ పలంగా కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా చిన్న సైజు బెండకాయలు తెచ్చారు, చాలా బాగుంటాయి అని ఈ విధంగా ట్రై చేశాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూశారు కదా, బెండకాయ అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా బెండకాయలకి 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ముందుగా ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేయంగానే కదపకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అట్లా చిన్న మంట మీద ఉంచేసామనుకోండి లోతుగా ఫ్రై అయిపోతుంది లోపలి వరకు. అప్పుడు మనం కదిపిన చెదురుమదురు అవ్వకుండా బెండకాయ బెండకాయగా ఉంటుంది. వెంటనే కదిపేసామనుకోండి జిగురులాగా వచ్చేస్తుంది. కాబట్టి 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చూడండి, బెండకాయ అంతా కూడా ముక్క ముక్కగా ఉంది, జిగురు అనేది ఏర్పడలేదు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి బెండకాయ అంతా కూడా. మీడియం ఫ్లేమ్ మీదే బెండకాయని లోపల వరకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక, కాస్త ఫ్రై అయింది అనుకున్నాక పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ అంతా కూడా మనకి మెత్తగా అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బెండకాయ అంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నిటినీ కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ కొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఆయిల్ సరిపోతుందండి. ఇందులో ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకోవాలి, తాలింపు దినుసులు. ఇవన్నీ వేసుకున్నాక కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాం అనుకోండి చూడటానికి కానీ తింటానికి కానీ బాగుంటుంది. ముక్కలుగా చేసుకోకుండా ఇట్లా పొడుగ్గా వేసుకొని ఉల్లిపాయ రెప్పలన్నీ కూడా విడివిడిగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడా ఇలా గోల్డెన్ క్రిస్పీ కలర్ వచ్చే వరకు కదుపుతూ ఉండాలి. మూత పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు ఫ్రైగా అవుతాయి క్రిస్పీగా. ఇప్పుడు ఇందులోకి స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చ మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా గోల్డెన్ కలర్గా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ బెండకాయ అంతా కూడా కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము తీసుకున్న ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి అంతా కూడా నేను ఇక్కడ ఈ దీంట్లో బరకగా పౌడర్ చేసుకుంటున్నాను. ఎక్కువైతే మీరు మిక్సీ జార్లోనైనా సరే తీసుకోవచ్చు, లేదా కలరాయిలోనన్నా నూరుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బెండకాయ ఉల్లిపాయ అంతా బాగా గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలుతుంది అన్నప్పుడు ముందుగా మనము పౌడర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం అంతా కూడా బెండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. పచ్చివాసన అంతా పోయి కారం అంతా ముక్కలకు పట్టుతుంది. ఇప్పుడు చిన్న మంట మీద పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి కారం అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద పెట్టేసుకుంటే వెల్లుల్లి కారం అంతా కూడా బెండకాయలోకి డిప్ అవుతుంది. చూడండి, మొత్తం అంతా పీల్చుకొని ఇట్లా కలర్ చేంజ్ అయిపోయింది. బెండకాయ అంతా కూడా బాగా ఫ్రై అయింది. పైగా ఈ వెల్లుల్లి కారంతో బెండకాయ అనేది చాలా బాగుంటుంది. బెండకాయ అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదండి, ఇష్టపడని వారు అంటూ ఉండరు. దాంట్లో ఇంకొంచెం డిఫరెంట్గా మనం మనకు నచ్చినట్టుగా చేసుకున్నాం అనుకోండి, డిఫరెంట్ స్టైల్స్లో హాయిగా కడుపు నిండా తినేయచ్చు. ముఖ్యంగా బెండకాయని ఇలా తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు అవి ఉండవు, తెలివితేటలు కూడా పెరుగుతాయి అంటారు కదా. పిల్లలకు ఇట్లా చేసి పెట్టండి, పెద్దలకు కానీ అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Thank you for watching. Thank you.